ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా వందనాలండి. మరి ఈరోజు మనము ఒక చిన్న అంశాన్ని ధ్యానించుకుందాం. ఈ రోజులలో ఎక్కడ చూసినా అన్నదమ్ములలో గొడవలు, పగలు, ప్రతీకారాలు, ఎటు పోయినా కూడా సమాధానం లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇది చిన్న జీవితం అండి. ఈ చిన్న జీవితాన్ని మనం ఎంతో సంతోషంగా అనుభవించాలని దేవుడు అందంగా డిజైన్ చేసిండు. కానీ మానవుడు ఏం చేస్తుండంటే వివిధమైన తంత్రములను చేసుకొని వాళ్ళు వాళ్ళకి వాళ్ళుగానే హాని చేసుకుంటున్నారు. అంటే ప్రతి ఒక్కరం కూడా మనం ఏం చేసుకుంటున్నాం అంటే హాని చేసుకుంటున్నాం. ఎలాగంటే ఈ చిన్నపాటి జీవితంలో లేనిపోని పగలు, లేనిపోని ప్రతీకారాలు, రకరకాలుగా నేను గెలవాలంటే నేను గెలవాలన్నటువంటి తపనలో మానవుడు కొనసాగుతున్నాడు. అయితే పగబట్టినప్పుడు ఆ యొక్క పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో, ఆ పగ నుండి విడుదల కలిగితే అది ఎంత అద్భుతంగా ఉంటుందో ఒక చక్కటి కథ మరి బైబిల్లో ఉంది. అది మీకు నేను చెప్పాలని ఈ సమయాన ఆశపడుతున్నా. ఇస్సాకు కుమారులైనటువంటి యాకోబు మరియు ఏశావు ఇద్దరు కూడా కవల పిల్లలు వీళ్ళు. అయితే వీళ్ళు రిబ్కా యొక్క గర్భంలో ఉన్నప్పటి నుండే పెనుకులాడుతూ ఉన్నారనమాట. నేను ముందు వస్తా అంటే నేను ముందు వస్తాను. ఎందుకో తెలుసా? ముందు ఎవరు వస్తే వాళ్ళు జ్యేష్ఠుడు. జ్యేష్ఠునికి జ్యేష్ఠ భాగమని ఇస్తారు. ప్రస్తుత దినాలలో అందరు పుట్టిన పిల్లలందరికీ సమానమైన హక్కు అని, సమానమైనటువంటి ఆస్తి భాగంలోనే ఉన్నాయి. కానీ అప్పటి కాలంలో జ్యేష్ఠునికి ఒక్క పాలిస్తే తక్కిన పాలంతా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక్క పది ఎకరాలు ఉందనుకోండి, పది ఎకరాలు ఉంటే జ్యేష్ఠునికి ఐదు ఎకరాలు ఇస్తారు. తర్వాత తన తర్వాత పుట్టినటువంటి సంతానానికి మిగిలిన ఐదు ఎకరాలు వీళ్ళు పంచుకోవాలన్నమాట. కానీ జ్యేష్ఠునికి మాత్రం ఎక్కువ భాగం అన్నమాట. స ఆస్తిలో సగభాగం వాళ్ళకే ఉంటుందన్నమాట. అందుకోసమనే అప్పట్లో ఆ జ్యేష్ఠ భాగము, ఆ జ్యేష్ఠ హక్కు అనేది ఉండేది. ఆ జ్యేష్ఠ హక్కు కోసం అనేసి చాలా ప్రాకులాటలు కూడా జరిగాయి. వీళ్ళైతే గర్భంలో నుండే నేను ముందు నేను ముందు అనుకున్నటువంటి పరిస్థితి అన్నమాట. అయితే ఏం జరిగిందంటే ముందు ఏశావు పుట్టడం జరుగుతుంది. ఏశావు మొత్తము మొత్తం శరీరం అంతా కూడా రోమాలతో ఉంటాడు అతను, మళ్ళీ ఎర్రగా ఉంటాడు. అందుకే ఏశావు అని అన్నారు ఆయన్ని.
అయితే ఏశావు వెళ్ళొద్దన్న ఉద్దేశంతోనేమో యాకోబు ఆయన మడమని పట్టుకుంటాడు అనమాట. అంటే నేనే ముందు ఎలా నన్ను లాగుతున్నాడని. అలా పట్టుకున్నందుకు ఆ మంత్రసాని అతనికి ఏమని పేరు పెడుతుంది అంటే యాకోబు. యాకోబు అంటే మోసగాడు అని అని అర్థం. ఈ మోసగాడు అని అని అర్థం ఇచ్చేటువంటి ఈ పేరు కలిగినటువంటి యాకోబు సాధువుగా గుడారాలలో నివసించేవాడు. ఏశావు మట్టుకి మరి పరాక్రమ వేటగాడు. ఈ వేటగాడైనటువంటి ఏశావేమో అడవులలో జీవించేవాడు. అయితే తల్లిదండ్రులకు పుట్టిన సంతానం అంతా కూడా సమానమే. కానీ ఎందుకో ఈ ఫ్యామిలీలో ఒక చిన్న సంఘటన ఏంటంటే, ఏశావు పెద్దోడు కాబట్టి ఏశావుని ఇస్సాకు బాగా ప్రేమించాడంట. రిబ్కమ్మనేమో ఈ యొక్క యాకోబుని ప్రేమించింది, చిన్నోడిని. నిజం చెప్తున్నానండి, ఏ కుటుంబంలోనైనా ఇలాంటి తారతమ్యం ఉన్నట్టయితే ఆ కుటుంబం ఎప్పుడూ బాగుపడదు. ఇక్కడ కూడా అదే జరిగింది, ఎప్పుడు బాగుపడలేదు. ఎందుకంటే వారి మధ్యలో అనుకోని రీతిలో పగలనేటివి చిన్నప్పటి నుండే రేగిపోతాయి అన్నమాట. తారతమ్యంగా ఏ తల్లిదండ్రులు సాధారణంగా చూడరు. కొన్ని ఫ్యామిలీస్లలో మాత్రము అలాంటివి ఉంటా ఉంటాయి. ఎందుకు అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ చిన్న పిల్లలు అన్నప్పుడు వాళ్ళు చిన్నవాళ్ళు కదా కాబట్టి వాళ్ళకి ఏం తెలియదు అని తల్లి గారాబం చేయడం జరుగుతుంది. కానీ పెద్దవాళ్ళు అది చూసినప్పుడు మా మమ్మీ నన్ను పట్టించుకోదు అనుకుంటారు. కానీ ఒకవేళ మనము ఎందుకని వాళ్ళను అలా చూస్తున్నాము అని వీళ్ళకి వివరించగలిగితే అక్కడ ఏమవుతుందంటే వాళ్ళు అర్థం చేసుకోవడానికి ఆస్కారం కలుగుతుంది. చాలా సందర్భాలలో ఏమవుతుందంటే చిన్న కొడుకును ఒకలా లాగా, పెద్ద కొడుకును ఒకలాగా, నడిపి వాళ్ళను ఒకలాగా ఇలా చూడడం వల్ల ఈ తారతమ్యాలను బట్టే చిన్నప్పటి నుండి ఓ రకమైనటువంటి జెలసీ ఫామ్ అయిపోతుంది, ఒక రకమైన అసూయ అనేది ఫామ్ అవుతుంది. ఆ అసూయ అనేది ముందు నుండి ఆ లోపల తెలియకుండానే వస్తుంటుంది. ఆ వచ్చి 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 ఇప్పుడు పెద్ద అయ్యాక, పెళ్ళిళ్ళు అయ్యాక ఇప్పుడు ఏమైపోద్ది అంటే ఇంకా నా నా ఆస్తి నీ ఆస్తి అంటారు. అంతవరకు ఆగి ఆగిపోతారా అంటే అట్ట కాదు, తల్లిదండ్రుల్ని షేర్ చేసుకుంటూ ఉంటాడు. ఇది చాలా బాధాకరమైన అంశము. కొన్నాళ్ళు ఒక సం ఒక నెల తమ్ముడు దగ్గర ఉండాలి, ఒక నెల అన్న దగ్గర ఉండాలి. ఇది చాలా బాధ అనిపిస్తుంది అండి ఈ ప్యాటర్న్ నాకు. ఎందుకంటే తల్లిదండ్రులు మనల్ని సమానంగా చూసుకున్నారు, సమానంగా పెంచిండ్రు. మనము మనం నిద్రపోయినప్పుడు వాళ్ళు ఎక్కడ నా పిల్లలను ఈవెన్ దోమలు ఎక్కడ కరుస్తాయో అని వాళ్ళు ఏం చేసి వాళ్ళు నిద్రపోకుండా మనకు దోమలు ఊపిన సమయం ఉంది. మనము ఎండాకాలంలో చూసుకున్నట్టయితే మనం నిద్రపోతే బిడ్డ ఎక్కడ లేస్తారు అని చెప్పి విసనకర్ర తీసుకొని ఒక అట్ట ముక్క తీసుకొని విసురుతూ ఉంటారు కరెంటు పోతే.
ఇట్లా కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి తల్లిదండ్రులు, ఎన్నో ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులని ఏం చేస్తుంటారంటే ఈ ఆస్తి అనేటువంటి ఈ ఆశ, ఈ యొక్క ఆలోచనలను బట్టి, హైకిక విచారములను బట్టి, బైబిల్ అంటది హైకిక విచారములు అంటే ఇవి. ఈ హైకిక విచారములను బట్టి తల్లిదండ్రులను పట్టించుకోరు, అన్నతమ్ముల మధ్యలో ప్రేమలు ఉండవు. ఈ ఈ ప్రేమలు లేనితనము ప్రతీకారంగాను పగగాను మిగిలిపోతుందండి. ఇక్కడ ఏమైందంటే ఈ ఏశావుని వాళ్ళ నాన్నగారు ప్రేమించారు, యాకోబుని వాళ్ళ అమ్మగారు ప్రేమించారు. ఇక కొన్నాళ్ళు అయిన తర్వాత ఏమైతుందంటే ఏశావు ఒకరోజు బాగా ఆకలితో వస్తాడండి. ఆకలి కొని ఆయన ఏం చేస్తాడంటే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి అప్పటికే అతనికి బాగా ఆకలేస్తూ ఉంటుంది. ఈలోపు ఈ యొక్క మన యాకోబు మంచిగా వంట చేస్తూ ఉంటాడు. కలగూర వంటకం, కలగూర అంటే రెడ్ రెడ్గా ఉంటుంది. ఆ ఎర్రటి ఆ కలగూర వంటకాన్ని చేయడం బట్టి ఏమైందంటే అది చూసినప్పుడు ఈయన ఏం చేస్తాడు, అయ్యా నాకు అది పెట్టవా కొంచెం నాకు ఆకలి అవుతుందని అంటే, ఈయన చాలా తెలివిగా ఆలోచించి ఈయనేమంటాడు, అది నేను పెడతా కానీ నువ్వు నాకు నాకు జ్యేష్ఠత్వం ఇస్తావా అంటాడు. అప్పుడు ఈయన అంటాడు, నేను చచ్చిపోతే ఈ జ్యేష్ఠత్వం నన్ను ఏం చేస్తుంది, ప్రస్తుతం నేను తినకపోతే చచ్చిపోయే స్థితిలో ఉన్నాను అయ్యా బాబు, సో కాబట్టి నాకు మట్టుకి ఆ వంటకం పెట్టేసేయు అని చెప్పినప్పుడు సరే అనేసి ఇతడు ఏం చేస్తాడు, ఆయన అడిగింది కలగూర వంటకం, ఈయన పెట్టింది చిక్కుడుకాయ వంటకం. మొత్తానికి ఏదైతే నేను కడుపు నింపుకున్నాడు. ఇలా తన జ్యేష్ఠత్వాన్ని తను తృణీకరించాడు. ఒక్క పూట కోసం, ఒక్క పూట ఆహారం కోసం తన జ్యేష్ఠత్వాన్నే తను వేసుకున్నాడు అతను. మన జీవితంలో కూడా అండి శ్రేష్టమైన ఈ దేవుడు ఎన్నో మనకి ఇస్తూ ఉంటాడు. కానీ ఈ శ్రేష్టమైన వాటిని మనం ఏం చేస్తామంటే చాలాసార్లు తృణీకరించుకుంటాం. అది మన అజ్ఞానం చేతనో అవివేకం చేతనో కానీ మొత్తానికి దాన్ని మనం తన్నేసుకుంటాం. ఆ విధంగానే యా ఏశావు కూడా తన జీవితంలో తన జ్యేష్ఠత్వాన్ని వద్దు అని నిరాక నిరాకరించాడు. తర్వాత ఏమైందనంటే ఈ యాకోబు ఏం చేసిండు, ఆల్రెడీ ఆ జ్యేష్ఠత్వాన్ని పొందుకున్నాడు కాబట్టి ఇంకా ఆయన ఎప్పుడెప్పుడు ఆ దీవెన రావాలన్నా అని కోరుకుంటా ఉంటాడు. ఈలోపు ఇస్సాకు చాలా వృద్ధుడైపోతాడు. ఇస్సాకు వృద్ధుడైపోయినటువంటి ఇస్సాకు ఏం చేస్తాడంటే ఆ కుమారుణ్ణి పిలిచి, నాయనా మరి నేను చనిపోవడానికి సిద్ధంగా ఉన్నా కాబట్టి నువ్వు నాకు ఏదైనా వంటకం తీసుకొచ్చి మంచి వేట మాంసం తీసుకొచ్చి పెట్టేసేయి, నేను తింటాను, తిని చనిపోకముందు నేను దీవిస్తా అంటాడు. ఇప్పుడు కాలంలో అలాంటి కల్చర్ లేదు కానీ మన అమ్మమ్మల కాలంలో అమ్మల కాలంలో మటుకి ఆ కల్చర్ ఉండేది. ఏంటంటే చనిపోయే ముందు ఏదైనా వాళ్ళు ఏమన్నా చెప్పిండ్రా ఆశగా అడిగేవాళ్ళు, ఏం చెప్పిండ్రు, ఎక్కడ ఆస్తులు ఉన్నాయని, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు అలాంటిది ఏం లేదు. ఒక మేజర్ ఏజ్ వచ్చిందంటే చాలు పేరెంట్స్ ఏమవుతారు అవన్నీ ఏం ఆలోచించారు, మొత్తానికి హక్కులు వచ్చేసేయాలనేసి పోరాడేటువంటి సంస్కృతిలో మనం బతుకుతూ ఉన్నాం. అప్పుడు ఇంకా ఈయన మటుకి, ఈ ఏశావు మటుకి వాళ్ళ నాన్నగారు చెప్పింది వినేసి సరే నాన్న అనేసి ఇతను వెళ్ళిపోవడం జరుగుద్ది. వెళ్ళిపోయినటువంటి ఇతను ఏం చేస్తాడంటే ఇక అక్కడ వేటాడడానికి పోయినప్పుడు ఈ విషయాన్ని రిబ్కం వింటది. వినేసి ఆయనకి ఏం చేస్తాడంటే వాళ్ళ కొడుక్కి పిలుచుకొని, అయ్యా నువ్వు పోయేసి మీ అన్నయ్యలాగా యాక్టింగ్ చేసేసి అవన్నీ దీవెనలు కొట్టుకో అని చెప్పేస్తుంది. ఇక అతడు వెళ్ళడము, వెళ్ళిన తర్వాత వాళ్ళ నాన్న కూడా మంద దృష్టి, అంటే కళ్ళు కనిపించవు కనిపించవు కాబట్టి ఆయన ఏం చేసేస్తాడంటే ఈయన తెచ్చిన వంటకాన్ని తినేసి ఆయన్ని అనుకొని ఆశీర్వదించేస్తాడు. అలా అయిపోయినప్పుడు ఏమవుతుందంటే మన ఆదికాండము ఇరవై ఏడో అధ్యాయము నలభై ఒకటో వచనంలో ఒక మాట ఉంటుంది. తన తండ్రి యాకోబుకిచ్చిన దీవెన నిమిత్తము ఏశావు అతని మీద పగబట్టెను అనే మాట ఉంది. ఏమైందంటే ఏశావు పగబట్టేసిండు. ఇప్పుడు ఆ యొక్క తమ్ముడి మీద పగబట్టిండు అనమాట. ఇప్పుడే కాదు, మా నాన్న ఎలాగో చ చనిపోవడానికి సమీపంగా ఉండు, ఈయన కార్యక్రమం అంతా పూర్తిగాని వాడిని కూడా ఫినిష్ చేస్తా అని చెప్పేసి అనుకుంటాడు. ఈ అంశము ఎప్పుడైతే తల్లికి తెలుస్తుందో తల్లి అంటది, అయ్యా నువ్వు ఇక్కడ ఉండొద్దు, ఒకటే రోజున నేను ఇద్దరిని పోగొట్టుకునేలా అని చెప్పి ఆయనని అక్కడి నుంచి వాళ్ళ మేనమామ దగ్గరికి వెళ్ళమని చెప్పేసి, అంటే ఆమెకు అన్న యాకోబుకి మేనమామ లాబాను దగ్గరికి వెళ్ళమని చెప్తుంది. లాబాను దగ్గరికి వెళ్తారు. వెళ్ళే మార్గంలో అతనికి దైవ దర్శనం కలుగుతుంది. ఆ తర్వాత అతడు లాబాను దగ్గరికి సిరియాకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉంటాడు. ఏడే ఆయన ఇరవై ఒక్క సంవత్సరాలు కూడా ఆయనకి కొలువు చేస్తూ ఉంటాడు. ఆయన తన మామ చేతిలో చాలాసార్లు మోసపోతాడు. ఆయన భార్య విషయంలో మోసపోతాడు, పెళ్లి విషయంలో, భార్య విషయంలో అంటే అంటే ఫస్ట్ రాహేల్ను తనకివ్వమంటే ఆయన ఏ లేయాన్ చేస్తాడు. లేయాన్ చేసిన తర్వాత మళ్ళీ రాహేల్ కోసం మళ్ళీ ఏడేళ్ళు కొలువు చేస్తే అప్పుడు ఆమెను ఇస్తాడు. ఇట్లా పలుమార్లు మోసపోతాడు. అంతేకాదు జీతం విషయంలో ఆయన దగ్గర పోయిన గొర్రెలు కాసుకుంటాడు. జీతం విషయంలో కూడా పలుమార్లు మోసం చేయబడతాడు. ఈ విధంగా మోసగాడైనటువంటి యాకోబు ఇతరుల చేత మోసపోతూ ఉన్నాడు. ఇప్పుడు ఏం చేసిండంటే ఇదంతా బా బాగానే ఉంది, ఇక చాలా విస్తరించిపోయాడు. ఇప్పుడు ఏం చేయాలా, ఇతను లేచి తన ఇంటికి వెళ్దామని చెప్పేసి బయలుదేరతాడనమాట. ఈ బయలుదేరిన సమయంలో ఏం జరిగిద్దంటే వస్తానైతే వస్తూ ఉంటాడు, కానీ ఇతని లోపల ఒక గుబులు స్టార్ట్ అయిపోద్ది. ఏంటంటే, అమ్మో నేను గనక ఇంటికి వెళ్తే మా అన్నయ్య అసలే నా మీద పగబట్టి ఉన్నాడు, ఇప్పుడు నన్ను కైమ కైమ చేసేస్తాడు కావచ్చు అని చెప్పేసి చాలా భయంతో దిగులుతో ఉంటాడు. ఇప్పుడు ఏం చేస్తాడంటే యొబ్బేకు అనేటువంటి ఒక రేవు, రేవు అంటే ఓడల ఆగు స్థలం అని అని అర్థం. ఈ రేవు దగ్గరకు వచ్చిన తర్వాత ఇతడు ఏం చేస్తాడంటే, అమ్మ మా అన్నయ్య నన్ను చంపేస్తాడు కాబట్టి వీళ్ళని ఫస్ట్ మా దాసీలను వాళ్ళతో పాటు వాళ్ళ పిల్లల్ని, అలా యాకోబుకి ఏమైందంటే ఫస్ట్ రాహేల్ని మాత్రమే చేసుకోవాలనుకుంటాడు. కానీ వాళ్ళ మామ మోసం చేసి లే అని కూడా అంటగడతాడు. ఇక వీళ్ళిద్దరికి పిల్లల విషయంలో కొంచెము ఒక రకమైనటువంటి అసూయ ప్రారంభమైపోయి ఇప్పుడు రాహేల్కు పిల్లలు కానందువలన రాహేల్ ఏం చేసిందంటే, నా కోసం పిల్లల్ని కంటది నా దాసి, నా దాసిని కూడా చేసుకో అని చెప్పేస్తుంది. ఆమె దాసిని చేసుకుంటే మరి నా దాసి ఉట్టిగానే ఉంటుందా అని లే కూడా ఆమె దాసిని ఇచ్చేస్తుంది. ఇట్లా నలుగురు భార్యలు అవుతారు, పన్నెండు మంది పిల్లలు అవుతారు. వారితో పాటు ఒక చెల్లెలు కూడా ఉంటుంది వాళ్ళకి. పదమూడు మంది సంతానం యాకోబు గారికి, నలుగురు భార్యలు అయిపోయినారు. అది కాలక్రమంలో ఇలా జరుగుతూ ఉన్నప్పుడు ఏమైందంటే, ఇప్పుడు ఈయన రిటర్న్ వచ్చేప్పుడు ఇప్పుడు ఏం చేస్తాడంటే ఫస్ట్ దాసీలను ముందు పంపిస్తాడు, వాళ్ళ పిల్లల్ని పంపిస్తాడు. ఆ తర్వాత లేయని ఆయన పిల్లల్ని, ఆ తర్వాత చివరిగా తాను ప్రేమించిన రాహేల్ని, ఆమె ఆమె కొడుకుతో పాటు యోసేపుతో పాటు ముంగట వెళ్తుంది. అందరినీ పంపించేస్తాడండి, తాను ఒక్కడే మిగిలిపోతాడు. ఎప్పుడైనా సరే అండి, మన జీవితంలో మానవ ప్రయత్నము అనేది చేస్తూ చేస్తాం కదా, ఇవన్నీ కూడా చేసి చేసి విసిగెత్తి వేసారిపోయినప్పుడు ఏం చేస్తామంటే అప్పుడే సంపూర్ణంగా మనము దేవుని మీద డిపెండ్ అవుతాం. ఇక్కడ యాకోబు కూడా అదే చేసిండు, సంపూర్ణంగా దేవుని మీద డిపెండ్ అయిపోయి ఆ రాత్రంతా ప్రార్థన చేసిండంట. ఆ రాత్రంతా కూడా దేవునితో పెనుకులాడుతూ ఉన్నాడంట, దేవునితో పెనుకులాడుతూ ఉన్నాడంట. పెనుకులాడి, దేవా నువ్వు నన్ను దీవిస్తే తప్ప నేను వెళ్ళను అని అప్పుడు తన జీవితం అంతటిని కూడా దేవుని సన్నిధిలో పరిచి, దేవుని సన్నిధిలో ఆయన పశ్చాత్తాపడి ఆ రాత్రి అంతా కూడా పెనుకులాడినప్పుడు దేవుడు అంటాడు, అయ్యా బాబు నన్ను వదిలేయరా నాయన, నేను వెళ్ళిపోతానని అంటే, లేదు లేదు లేదు, నువ్వు నీ పేరేంటో చెప్పవా అని అడుగుతాడు. నన్ను వదలమంటే ఆయన వదలడు. వదలకపోయినందువ చాలాసార్లు మనం ప్రార్థన ప్రారంభిస్తాం, కానీ సమస్య పరిష్కారం కాకముందే వేసారిపై వదిలేస్తాము. కానీ యాకోబు మట్టుకి మగసిరి గలవాడై ఆయన అక్కడ ప్రార్థన చేసినట్టుగా లేఖనం సెలవిస్తూ ఉంది. పోరాడిండు ఆయన. పోరాడి ఇప్పుడు ఏం చేస్తుండంటే దేవుడు ఆశీర్వదించేంత వరకు వదలలేదండి. దేవుడు లాస్ట్కు విసుకెత్తిపోయి ఆయన తొడ గూటి మీద కొడతాడు.
కొడితే కుంటుకుంటానైనా ఉంటాడు కానీ ఆయన్ని మాత్రం నన్ను దీవించేదాకా వదిలిపెట్టనని చెప్పేసి ఇది చేస్తాడనమాట. చివరిగా దేవుడు ఏం చే దేవుడిని పేరు అడిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడు, ఫస్ట్ ఈయనని అడుగుతాడు నీ పేరేంటని. అప్పుడు ఎందుకంటే వాళ్ళ నాన్న దగ్గర ఆయన ఏశావు అని చెప్పుకుంటాడు కదా, ఇక్కడైనా కరెక్ట్ చెప్తాడా లేదా అని. చూడండి, దేవుడు మన జీవితంలో ఏదైనా సరే ఇవ్వడానికి సిద్ధమే, కానీ నీ నోటి నుండి ఒప్పుకోవాలి ఫస్ట్. అక్కడ ఈయన నోటి నుండి అయ్యా నేను మోసగాన్ని, నేను అయ్యా నా పేరు అదే, నా పరిస్థితి అదే, నేను ఇట్లుంది, కాకపోతే ఇప్పుడైనా నా జీవితాన్ని మార్చుకుంటా అన్న ఉద్దేశంతో ఆయన అక్కడ పెనుకులాడినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, ఇప్పుడు నుంచి నీ పేరు యాకోబు కాదు, నీ పేరు నీ పేరు ఇశ్రాయేలీ అంటాడు. ఇశ్రాయేలు అని అంటే పోరాడి గెలిచిన వాడని అని అర్థం. ఆ విధంగా యాకోబుని ఆ రాత్రి దేవుడు దీవించడము జరుగుతుంది. ఇప్పుడు దీవించబడినటువంటి యాకోబు ఇప్పుడు బయలుదేరి వస్తూ ఉన్నాడు. ఈయనని ఎదుర్కోవడానికి ఏశావు నాలుగు వందల మంది పైనే తీసుకొని బయలుదేరుతూ ఉన్నాడు. వెళ్తా వెళ్తా ఉన్నాడు. ఇక యాకోబు అనుకుంటుండొచ్చు, మా అన్నయ్య వచ్చి నన్ను చంపేస్తాడేమో. కాకపోతే ఆయనకు ఒక నిశ్చయిత కలిగింది, ఏ చేసినా సరే నేనైతే ఒక ఆశీర్వాదం పొందుకున్నా అని. మొత్తానికి ఈ యొక్క ఏశావు అతని దగ్గరకు వస్తాడు. అయితే ఏశావు దగ్గరికి వాళ్ళ పిల్లల్ని పంపించని చెప్పాను కదా, వాళ్ళ పిల్లలకి ముందు ఆయన గొప్ప కానుకను పంపిస్తాడనమాట. గొర్రెల్ని ఆయన పంపిస్తాడు, ఎందుకంటే ఆయన వృత్తి అదే కదా, గొర్రె గొర్రెల్ని పంపిస్తూ ఉంటాడు. పంపించిన తర్వాత అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఈయన వాళ్ళని దాటుకొని ఏశావు యాకోబు దగ్గరకు వస్తాడు. ఆశ్చర్యం ఏంటంటే మన దేవుడు ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చేయగల సమర్థుడు. అందుకోసమే ఆయన ఏం చేసింది తెలుసా, ఆ రాత్రి ప్రార్థన ఎన్ని సంవత్సరాల పగ అండి, దాదాపుగా ఎన్నో సంవత్సరాల పగ అది. చిన్నప్పటి నుంచి వాళ్ళకి పోరాటమే, కానీ ఇన్ని సంవత్సరాల పగ అంతా కూడా ప్రేమగా మార్చబడిందండి. అంత సర్వశక్తిమంతుడండి మన దేవుడు. ఏదైనా సరే నువ్వు మనస్సు పూర్తిగా, నువ్వు ఎన్ని అవర్స్ ప్రేయర్ చేసినావు అన్నది కాదు, అవర్స్ అవర్స్ ప్రేయర్ చేయడం చాలా సంతోషకరమైన అంశం. కానీ నువ్వు చేస్తున్నటువంటి ప్రార్థన అది ఎంత స్పష్టంగా చేస్తున్నావు, ఎంత మనస్పూర్వకంగా చేస్తున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వు ఎప్పుడైతే హృదయపూర్వకంగా నువ్వు ప్రార్థన చేయగలుగుతావో అప్పుడు ఆ ప్రార్థన దేవుని సన్నిధిని చేరుతుంది. నీతిమంతుని ప్రార్థన మనపూర్వకమైనది అంగీకరించబడుతుందండి. మన ప్రార్థన దేవుని సన్నిధిలో అంగీకరించబడాలంటే మనస్ఫూర్తిగా మనం ప్రార్థన చేయగలగాలి.
మనస్ఫూర్తిగా మన పాపాలను ఒప్పుకోగలగాలి, మనస్ఫూర్తిగా వాటిని విడిచిపెట్టగలగాలి. ఎప్పుడైతే నువ్వు విడిచిపెడతావో, ఎప్పుడైతే నువ్వు మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తావో అప్పుడే అప్పుడే నువ్వు దీవెనకు అర్హుడవి, అప్పుడే దేవుడు నిన్ను దీవిస్తాడు. ఈ విధంగా దీవించబడినటువంటి ఈ యొక్క యాకోబు దగ్గరికి వచ్చిన ఏశావు ఆయన మీద పై ఆయన మీద పడి ఏడుస్తాడండి. నాకైతే ఎంత అద్భుతం అనిపిస్తుంది అంటే ఈ సన్నివేశము. చాలాసార్లు నేను అప్పుడప్పుడు మనుషులం కాబట్టి బలహీనపరచబడుతుంటాం. ఆ బలహీనపరచబడినప్పుడు నేను ఈ సన్నివేశాన్ని జ్ఞాపకం చేసుకుంటా. నిజంగా ఒక్క రాత్రి ప్రార్థన చేస్తే దేవుడు అన్నేళ్ల పగని ప్రేమగా మార్చేసిండే, ఆయనకు అసాధ్యమైంది ఏదింది? కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు నాకు చాలా బలం వస్తుంది, చాలా ధైర్యం వస్తుంది. అవును, దేవుడు ఏదైనా చేయగల సమర్థుడు అని. ఇప్పుడు యా యాకోబు దగ్గరికి ఏశావు వచ్చి ఆయన మీద పడి ఒకరినొకరు కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని ఎలుగెత్తి ఏడిచారంట వాళ్ళు. ఏడ్చి అప్పుడు కలుసుకున్నారంట. కలుసుకున్నాక అప్పుడు ఏశావు ఒక మాట అడుగుతాడు, ఏంటి వీళ్ళంతా ఎవరు, వీళ్ళు నీకేమవుతారంటే, అయ్యా అప్పుడు అక్కడ అంటాడు ఏమని, నీ దాసుడని అని అంటాడు. అంటే ఎప్పుడైతే దేవునితో అతడు ఆశీర్వదించబడ్డాడో అతని లోపల దీనత్వము అనేది వచ్చిందండి. క్రైస్తవ జీవితంలో మనము ఒకవేళ దేవుని చేత ఆశీర్వదించబడుతున్నప్పుడు మనం చేసిన ప్రార్థనే కావచ్చు, అది ఏదైనా కావచ్చు, దేవుడు ఆశీర్వదించిన ఆశీర్వాదాన్ని మనం ఎలా స్వీకరిస్తున్నాం? స్వీకరించడం అంటే నా యొక్క భావం ఏంటంటే, ఆ ఆశీర్వాదానికి పాత్రులమైనాక మన యొక్క జీవన వైఖరి ఎట్లుంటుంది, ఎట్లా ఫీల్ అవుతున్నాం. కొంతమంది నేను సాక్ష్యము వింటుంటాను, నేను ప్రార్థన చేసినందుకే దేవుడు నన్ను దీవించిండు, నేను ఇట్లున్నా, నేను అట్లున్నా, అందుకే నన్ను దీవించిండు. కాదని నేను చెప్పను. కానీ దేవుని యొక్క ఉద్దేశ ప్రకారం అయితే దే దేవుడు మనము ఎంత ఎదిగితే అంత ఒదగాలండి, ఎంత ఎదిగితే అంత ఒదగాలి. ఇక్కడ యాకోబు కూడా ఒదిగిపోయి, నీ దాసుడనైనా నాకు ఇవ్వబడ్డ పిల్లలు, నా పిల్లలు లేకపోతే నా భార్యలు అని చెప్పుకుంటూ ఉంటారు. మరి ఆ మందని ఎందుకు పంపినావయ్యా అంటే, అయ్యా నీకు ఒక చిరు కానుక ఇద్దామనుకున్నా అంటే, అప్పుడు ఏశావేమంటాడు, నాకేది వద్దు చాలు, నువ్వు వచ్చినావు కదా చాలు అన్న రీతిలో సంతృప్తి చెంది నాకేది వద్దు అంటాడండి. నిజంగా దేవుడు ఎంత అద్భుతకరుడండి. ఆయన ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చేయగల సమర్థుడు కదా. మన జీవితంలో ఎన్నో రకాలైన కష్టాలు గుండా మనం వెళ్తున్నాం. మనకు సాతాను ఏమని బోధిస్తాడో తెలుసా? ఇక నీ ఫిన్ నీ జీవితం అయిపోయింది, finish, your life is finish అని అంటాడు. కానీ దేవుని వాక్యంలో ఉంది, ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళకి అట జీవపు ఊటనట.
ఆ జీవము ఊట అనేది ఎప్పుడు ఉబుకుతూ ఉంటుంది. జీవము అంటే మరణం అనేది లేదు. అంటే నేను శారీరకమైన మరణం గురించి చెప్పట్లేదు. మరణము అంటే ఎడబాటు అని అర్థం. అంటే దేవునితో మనకున్నటువంటి సంధానము, ఆ సంబంధం తెగిపోదు. ఎప్పుడైతే నువ్వు భయభక్తులు కలిగి ఉంటావో అది జీవాన్ని ఇస్తూ ఉంటుంది. అది మరణ పాశములన్నిటిలో నుండి విడిపిస్తుందంట. ఒకవేళ మరణానికి గురి అయ్యేటువంటి సందర్భాలు ఎన్నో వస్తుండొచ్చు, శారీరక మరణమే. అది ఎన్నో రకాలుగా మనము మానస్ మానసికంగా బాధపడిపోయి ఇంకేదో అఘాయిత్యం చేసుకోవాలనుకోవడం కావచ్చు, అనారోగ్యం పాలైపోయి, అప్పుల పాలైపోయి, చెప్పలేని బాధలలో కూరుకొని పోయి, ఇంకా రకరకాలైనటువంటి వ్యసనాల చేత బాధపడిపోయి మనము చావునకు దగ్గర అవ్వచ్చు. వాటన్నిటిలో నుండి ఏది విడిపిస్తుందంటే ఆయన యందు భయభక్తులు గల వారికి ఆయన జీవము, జీవపు ఊట అది మరణ పాశాలన్నిటిలో నుండి విడిపిస్తుంది. ఈ యొక్క సమయాన వాక్యం వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే దేవుడు నిన్ను విడిపించుటకు సమర్థుడు. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చేయగల దేవుడు. అట్టి దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఈ యొక్క సమయంలో ఆయన నేను నీతో ఉన్నాను అని నీకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అట్టి దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.